Hello everyone, first time ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకి లోపల ఎలా ఉంటుందో మనకి అర్థం అవుతుందా లేదా అనే భయం ఉంటుంది కదా, అలాంటి ఫస్ట్ టైం ఫ్లయర్స్ కోసమే ఈ వీడియో. ఫస్ట్ ఫ్లైట్లోకి ఎంటర్ అవ్వగానే మన టికెట్ మీద ఉన్న సీట్ నెంబర్ బట్టి మన సీట్ వెతుక్కోవాలి. లగేజ్ కంపార్ట్మెంట్స్ కింద సీట్ నెంబర్స్ ఇస్తారు. ఓవర్ హెడ్ కంపార్ట్మెంట్లో ప్లేస్ సరిపోకపోతే మీ బ్యాగ్ ముందు సీట్ కింద ఇలా పెట్టుకోవచ్చు. మన సీట్ పైకి తలెత్తి చూస్తే మనకి చాలా స్విచెస్ కనిపిస్తాయి. ఇది సీట్ బెల్ట్ సైన్. ఎప్పుడూ సీట్ బెల్ట్ పెట్టుకుని ఉండటం మంచిది, ఎందుకంటే బ్యాడ్ వెదర్ లేకపోయినా కూడా ఈ మధ్యన క్లియర్ ఎయిర్ టర్బులెన్స్ అని విపరీతంగా టర్బులెన్స్ వస్తోంది. ఒక స్వెటర్ కూడా క్యారీ చేయండి, ఫ్లైట్లో చాలా చలిగా ఉంటుంది. ఫుడ్, వాటర్, ల్యాప్టాప్, పుస్తకం ఏదైనా పెట్టుకోవటానికి ట్రే కూడా ప్రొవైడ్ చేస్తారు. మన సీట్ ముందు సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్, మ్యాగజైన్తో పాటు సిక్నెస్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వామిటింగ్ అయితే ఈ బ్యాగ్ వాడుకోవచ్చు. ఇంకా పైనున్న స్విచెస్ దగ్గరికి వస్తే మూడు రకాల స్విచెస్ ఉంటాయి. ఫస్ట్ ఎయిర్ చూద్దాం. ఎక్స్ట్రా ఎయిర్ కావాలనుకునే వాళ్ళు ఈ ఫ్యాన్ స్విచ్ని అటు ఇటు తిప్పితే ఓపెన్ అండ్ క్లోజ్ అవుతుంది. పక్కనే లైట్ స్విచ్ ఉంటుంది. లాంగ్ జర్నీస్లో నైట్ టైం లైట్స్ ఆఫ్ చేసేసినప్పుడు అవసరం అయితే ఈ లైట్ వేసుకోవచ్చు. మనకేదైనా అవసరం అయితే ఫ్లైట్ అటెండెంట్స్ని పిలవటానికి పక్కనే బెల్ స్విచ్ ఉంటుంది. ఇదే స్విచ్ మనకి టాయిలెట్లో కూడా ఉంటుంది. ప్రతి ప్లేన్లో కంపల్సరీ టాయిలెట్స్ ఉంటాయి. ఇవి జెండర్ న్యూట్రల్. ప్లేన్ పెద్దదైతే టాయిలెట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. లోపల ఎవరన్నా ఉంటే రెడ్లో ఆక్యుపైడ్ అని, లేకపోతే గ్రీన్లో వేకెంట్ అని చూపిస్తుంది. బేబీస్కి డైపర్స్ చేంజ్ చేయాలన్నా ఇందులోనే చేయాలి. టాయిలెట్ చాలా చిన్నగా ఉన్నా మనకి అవసరమైన ప్రొవిజన్స్ అన్నీ ఉంటాయి. డోర్ క్లోజ్ చేసి బోల్ట్ పెట్టాక టాయిలెట్లో లైట్ వెలిగితే డోర్ ప్రాపర్గా పడినట్లు. హ్యాండ్ బ్యాగ్ లాంటివి పెట్టుకోవటానికి డోర్కి చిన్న హ్యాంగర్ కూడా ఉంటుంది. చిన్న sink, soap dispenser, water tap, చేయి తుడుచుకోవటానికి టిష్యూస్ ఉంటాయి. టిష్యూస్, డైపర్స్, ఏమన్నా వామిటింగ్ అయితే ఆ సిక్నెస్ బ్యాగ్ లాంటివన్నీ కూడా ఈ బిన్లోనే వేయాలి. షేవింగ్కి power socket, flight attendant help అవసరమైతే మన సీట్ పైన ఉన్న కాల్ బెల్ లాంటిదే ఇక్కడ కూడా ఉంటుంది. టాయిలెట్ పేపర్ ఉంటుంది. ఇదొక్కటే మనం కమోడ్లో ఫ్లష్ చేయాలి. పక్కనే ఫ్లష్ బటన్ కూడా ఉంటుంది. కమోడ్ పైన plank diaper changing plank. Handle పట్టుకుని కిందకి లాగితే ప్లాంక్ ఓపెన్ అవుతుంది. దాని మీద బేబీని పడుకోబెట్టుకుని డైపర్ చేంజ్ చేసుకోవచ్చు. ఎంత లాంగ్ డిస్టెన్స్ ఫ్లైట్ అయినా కానీ ఇంతకంటే అవసరాలేం పడవు. ఎక్స్ట్రా బ్లాంకెట్స్, చెవిలో పెట్టుకోవడానికి కాటన్ లాంటివి ఏమన్నా కావాలంటే ఫ్లైట్ అటెండెంట్స్ని అడిగితే ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ టైం ఫ్లై అయ్యే వాళ్ళందరికీ have a safe and enjoyable flight. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.